గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్ ఆఫ్ యూ వెల్కమ్ టు టీవీ న్యూస్ విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ దర్శనం చేసుకున్న జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాబ్ యూనియన్ కమిటీ ఆంధ్రప్రదేశ్ విజయవాడ నందు శ్రీ కనకదుర్గమ్మ దేవాలయం నందు జాబ్ ఆధ్వర్యంలో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాబ్ యూనియన్ కమిటీ శ్రీ సత్యసాయి జిల్లా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాబ్ యూనియన్ సభ్యులు శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు వైష్ణవి శ్రీనివాసుల సమక్షంలో ఉపాధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి దొడ్డప్ప జాయింట్ సెక్రటరీలు నర్సింహులు ట్రెజరర్ సిఎన్ మూర్తి బండి సంజయ్ శివకుమార్ వెంకటరాయుడు కన్నా వెంకటేష్ అంజన్ రాయుడు సుజాత అందరూ శ్రీ కనకదుర్గమ్మకి ప్రత్యేక పూజలు జరిపించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీ కనకదుర్గదేవి కృపకు పాత్రులై అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది

शाम <59's> اڏاڻا سڀي ماڻهن جو سبب سارسته اها ريا ديواني لڳهے ਸਰوامتا ناياپي تذادار ريا پرنور ايفرا کتا حاجي فرقتا مطلب آهي ته ريتستانا کي ڪري سڀني ڪم ۾ نيتريه چن پر جاپني ريتتا جوستار هڪ ريتي شادي ڪرڻ جو مقصد آهي

Kata, kata orang sebutnya mereka ini apa kata kata macam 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 jenis jadi seperti rasulullah kata, kata macam ego, jenis macam jenis perang,